రాజకుమారి, ఈరోజు మంచు ఏం తెగ పట్టింది కదా, మంచు మొత్తం శుభ్రంగా మన పల్లె మొత్తం కప్పేసింది, ఏం కనబడతలా. అదే నేను 5:30 అప్పుడు 6 గంటలప్పుడు వేసినప్పుడు మంచు లేదు, కానీ ఇప్పుడు వచ్చింది మంచు 7:30 అప్పుడు.
ఏమో ఇచ్చిన అర్థం కాదు. ఇందాక మనం లేచినప్పుడు బాగానే ఉండలా.
ఇంత ప్లేన్ కనబడింది, ఇప్పుడేమో మంచుతో మొత్తం శుభ్రం కప్పబడిపోయింది. సరే కానీ ముందు రాజే కసు ఇది ఊడ్చిన తర్వాత అటుడు ఆ కంకరలో కసు ఊడితే ఈ కంకర మొత్తం జారిపోయింది కానీ కిందకి ఆ ల్యాండ్ కింద లాగేస్తాను పార తీసుకొని.
సరే.
ముందు ఇటు ఊడుతుండ్రా, నేను పార తీసుకుంటా లోపల. పిల్లలు ఇంకా లేవలేదా?
గోల మాకు మళ్ళీ లేచారు.
సరే. సుహాసిని నిద్రపోతా ఉంది, సుహాస్ కూడా నిద్రపోతా ఉన్నాడు. వాళ్ళని లేపడం ఎందుకులే, ముందు అక్కడ ఊడు. ఆ కంకర మీద ఊడితే చెత్త చెదరంతా వెళ్ళిపోయిన తర్వాత పారతో లాగేస్తాను. అయిపోయింది ఊడతాం.
శుభ్రం లాగేసుకొని నీ మెల్ల చాలా బాగుంటుంది. అది కూడా ఎత్తి ఎత్తి
ఇదిగో.
అదంతా బచ్చేసినట్టు. రాజీ, పిల్లలకి మరి టిఫిన్ తీసుకొస్తా పోయి.
పోయిరా పో.
సువాసన పాలుతున్నావా? సరే, నేను వెళ్తున్నా.
సరే, అగ్గిపెట్టె తీసుకోండి.
ఏంటి అగ్గిపెట్టి అయిపోయిందా?
అగ్గిపెట్టె.
పూరి అని ఇడ్లీ తెచ్చానా?
పూరి ఇది.
సరే, అన్నం పొంగొచ్చింది చూడు.
తీసుకోమా.
పేకలావనా? సింగిల్ పూరి అన్నా 2 ఇడ్లీ పార్సల్ కట్టు.
ఓకే అమ్మా. బొమ్మ ఎన్ని అమ్మా
అలా నుండి నేను పోతా. ఎందుకు
నీకేరా
4 ఎంత?
కేక్ వచ్చింది దానికి?
4 రూపాయలా?
ఒక రోజు 3 ఇడ్లు, ఒక రోజు 4 ఇడ్లు అడిగిద్దమ్మా. ఏంద్రా దీనికి ఎట్టు వచ్చిందిరా కేకు?
పూరి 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 ఇడ్లీ కట్టు. ఎంత తీసుకొచ్చాడు?
రూపాయి కేక్ వచ్చిందిరా, రూపాయి ఇచ్చి కేక్ ఉంటా
రూపాయా?
చక్కెర ఇస్తుంది.
చకోడి పోతాడు.
రూపాయి
తీసుకొని పోరా.
నాకు
మంచి పని.
రూపాయి ఇచ్చి కేక్ మళ్ళీ
2 ఇడ్లీ చాలులే.
నీకు కట్టిన ముసలి అదే నీ కట్ట
ఆ ఇల్లు కనపడుతుంది చూసారండి, అదే మా మాయల ఇల్లు, అంటే రాజకుమారి ఇల్లు మాట అది. అది ఆ ఇల్లు మాట.
నాన్నగా కట్టింది
అరే ఇది వచ్చింది
కార్పొరేషన్ నాని.
అన్నా, కట్టన్నా ఇచ్చానా? ఓకే.
ఇక 10
మొగదాన్ని కట్టేసాం, వేరే కట్టినా
ఉదాహరణ కట్టలే. ఒక సింగిల్ పూరి 2 ఇడ్లీగా పిల్లలకి
సరిపోతుందా?
సరిపోతాయి. పూరి ఏమో సాసు అడిగి 2 ఇడ్లీ మా అమ్మాయికి.
ఊరు కూడా సరిపోతుంది. చట్నీ ఏమంటావా?
పూరి కూర 2 అన్న చట్నీ ఏమో దాంట్లో పూరి కూర
చట్నీ కట్టేసానా? ముందు కొట్టలేదు 4 ఎకరాలకి.
కొట్టానా, దాన్ని కూడా అయిపోయింది.
దానికి డోర్ వచ్చిందా? ఎవరు వచ్చింది?
మొన్న వచ్చిందిలే.
అదే వచ్చిందా? అదే అన్నా
మా నాన్న ఫోన్ చేసి రమ్మని కొట్టు అయిపోయింది. మొత్తం 7 ఎకరాలు కొట్టడం అయిపోయింది.
ఇది మనం
మొన్న ఎంతేని
16 రూపాయలు రమ్మని ఎంత ఇచ్చా?
మొన్న 50 ఇచ్చేయాలి, అవి అయిపోయింది. మళ్ళీ 16 రూపాయలు తీసుకున్నాను. ఇది
16 16 22 32.
32. Good morning master, ఏం సంగతులు?
ఏం చెప్పా, ఏముంది టిఫిన్ పర్సన్.
ఏం సంచులు ఏం తీసుకొస్తున్నావు? టిఫినా? యూట్యూబ్ ఛానల్లోకే. మా గుడ్ మార్నింగ్ మా. రాజీ ఇదిగో టిఫిను. ఏం కూర చేస్తున్నావు?
క్యాబేజీ.
క్యాబేజీయా? సరే ఇదిగో టిఫిన్ పిల్లలు పెట్టుకో. ఏం సువాసన లేచింది అనుకుంటగా బాబు? Good morning. నీకు లేవగానే సన్నీళ్ళతో మొహం కడిగి బా టిఫిన్ తీసుకొచ్చప్ప నీకు నేను. అదిగో టిఫిన్. రాజీ సువాసన కూడా లేచిందా?
లేచింది సుహాసిని.
పెట్టాలి ఇద్దరికి. కూర్చో అన్న కూడా కూర్చో. పూరి అయినా ఇడ్లీ తీసుకొచ్చా కానీ టిఫిన్ చేయండి సరేనా? సుహాసిని దోయ్ గుడ్ మార్నింగ్.
అదిగో సుహాస్.
టిఫిన్ చేయండి రా, తిను. సుహాసినికి ఇడ్లీ పెట్టుమా, చట్నీ పెట్టుకోక మంట.
ఊరి కూర.
నీకు టిఫిన్ తీసుకురావాల్సింది మర్చిపోయాను. లేకపోతే టిఫిన్ అడుగుతుందండి. పిల్లలు అంటే చిన్నపిల్లలు కాబట్టి టిఫిన్ తీసుకొస్తున్నా. నాకేది టిఫిను అని అంటుంది.
పిల్లలదే తింటా. సుహాసిని రెండు ఇడ్లీ తిందో, ఒక ఇడ్లీ తినేది, ఒక ఇడ్లీ నాకు.
మిగతా ఇడ్లీ నువ్వు తిను. అదే పొద్దున్న టిఫిన్ మనకి ఎందుకు, పిల్లల టిఫిన్ తింటాం మనమే ఆనందం. మోదీ నువ్వు పోయి కాకు.
తింటుందిలే.
సాస్ బాబు తింటున్నా పూరి తిను.
పెట్టా నీకు కూడా
హాయ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు నాన్న.
పెట్టు.
వాడు తింటే వాడు పెట్టు. తిను. మొహం కడుక్కున్నావా? తిను మరి, తిను మరి.
కడుక్కోకుండా ఎడ తింటాడా?
ఇంకా
వణుకుతున్నాడు ఎవడ, సన్నెలతో కడిగావు.
సరిపోతుందా? ఏం చలి ఉంది, తక్కువే. తినండి మరి. సరే ఆ కూర సంగతి చూసుకో మరి, పిల్లలకి టిఫిన్ పెట్టిన తర్వాత.
పోయి మండుతుందిలే. మరి ఆ గడ్డ పక్క అటు పక్క కూడా లేపుదామా?
ఏది
బాత్రూమ్ పక్క అటు కూడా లేపి మళ్ళీ అలా బచ్చి తీసుకొచ్చి అటు బచ్చి పోస్తే పూల మొక్కలు తెచ్చుకున్నప్పుడు నాటొచ్చు.
కలిపేద్దాం, అది ఎరువు కలిపేద్దాం మరి. ఇంకా దాంట్లో ఆ పని చేద్దాం.
ఆనెక్కలు పోయి తెచ్చు.
పిల్లలు అయితే పెట్టు, కానీ మనం కూడా భోజనం చేసి ఆ పని చేద్దాం.
సరే సాయిబాబుకి కూడా పూరి పెట్టిన తర్వాత నీళ్ళు పోయినేసి కూర ఉడికిద్దిగా, నీళ్ళు పోయినేసి స్నానం చేసి బడికి పంపిద్దాం. నిన్నటాలు మనం చేయాల్సిన పని మళ్ళీ చేద్దాం.
సరే. మంచి ఇంకా బాగాలేదు.
మా నాన్న పాలు ఇచ్చిపోయాడు ఇప్పుడే మళ్ళీ.
పాలిచ్చిపోయాడా? ఇవేనా
అవే.
పాలు కాగబెట్టి పిల్లలు దాపు.
సరే.
దో సుహాసిని, మీ పిల్లల్ని ఇద్దరం చూపిండండి ఎక్కువ అంటున్నారు చాలామంది కామెంట్ సెక్షన్లో. సుహాసిని గుడ్ మార్నింగ్ చెప్పు. ముక్కుకైంది అసలు తొడనేదో పట్టుకునేది మనుషుల్ని. అబ్బో టిఫిన్లు చేస్తున్నారు. ఈ అమ్మాయి అసలుకి బక్క కొన్న ఇన్ని బాధపడేసేదాన్ని ఇన్ని.
చొక్కా పట్టుకొని మెడజోన్ పట్టుకొని లాగి పెట్టిద్ది.
మామూలు బలం లేదేమో కాడ.
వీళ్ళు తన్నుకునేటప్పుడు కూడా ఒక ఈడ తీయాలండి. సాస్ బాబు మెతక. ఆకలైందా? చిన్న చిన్న పిల్లకి
దొంగలేశాలు.
తినరా అమ్మాయికా నువ్వు తాగు.
తినండి ఇంక మరి.
సరే
రాజే అన్న కూర చేయడం అయిపోయిందా?
అయిపోయిందా?
మొహం కడుక్కున్నా టిఫిను.
పోస్తాను.
మమ్మల్ని ఇక్కడ పిండి తీసుకొచ్చా కదా, అట్టు పోసావా?
పోసిన.
ఇదేం మందం పోయి కదా, సన్నగా పోయి. ఉల్లిపాయ రొద్దు, ఉల్లిపాయ మొక్కలు కూడా వచ్చినాయి. ఏంది బాగా నచ్చింది రాజే ఇది. అదే దెబ్బరొట్లా పోసావు కానీ.
నువ్వేగా చెన్నై పోమన్నా చెన్నై పోసిన.
రాజీ ఏసుబాబు వచ్చాడు, తీసుకురా పోనీ.
అట్టు మాడిద్ది.
సరే మరి నేను వెళ్తున్నాను.
సాస్ బావని రోజు మార్చి రోజు మా నాన్న తీసుకెళ్తారండి మన సొంత ఇంటికాడికి. తీసుకెళ్ళి అక్కడ మా చెల్లె పిల్లలతో ఆట ఆడుకొని మళ్ళీ వస్తారన్నమాట.
సరేనా? ఆగు ఆగు బా బడికి పోతా.
అదిగోండి వచ్చింది. దారా ఇట్రా ఇట్రా ఆదర్శ్ మామ బాయ్. ఎక్కడికి వెళ్ళా నాన్న? అక్కయ్య కాడికి వెళ్ళావా? నాన్నమ్మ కాడికి వెళ్ళావా? అన్నం తిన్నావా? ఏం కూర? పప్పా? అమ్మ దోశ వేసిందిరా. రాజీ ఏమా ప్లేట్కి? అదొకటి అయిపోయింది. చాలు. కూర ఏది?
ఇటు చూడు.
ఎయ్యి. కూర రెడీ అయిందా? ఫ్రై చేసావా? చట్నీ చేసి ఉండేది బాగుండేది దీంట్లోకి. ఏంది సాస్ రా తిందాం. రాజీ త్వరగా కానీ మరి ఇంకా సాస్ బాబుని స్కూల్ కాడ వదిలిపెట్టి వస్తాను. వచ్చిన కాంచి ఇంకా పని చేసుకుందాము. తింటావా సాసు? బాగుందా? సూపర్.
ఓకే అండి, బాగా మన సాహసం దోశ పోస్తే తింటామన్నారు. నేనేమో ఎగ్గట్టేసాను. ఇంకా బావ కోసం అని చెప్పేసి కొంచెం ఎగ్గట్టు అయితే ఒకటి వేసానండి. ఎగ్గట్టు అయితే అయిన తర్వాత బావకి ఇస్తాను. బావ తిన్న తర్వాత సాహస్ బాబుకి స్నానం చేయించి స్కూల్కి పంపిస్తాను. అయింది బాగా. ఓకే అండి, ఎగ్గట్టు అయితే బాగా ఉడికిన తర్వాత చూపిస్తాను పక్క వేసేటప్పుడు. ఓకేనండి, ఎగ్గట్టు అయితే తిరిగేస్తున్నాను. చూడండి ఎంత బాగా కాలిందో. పోయి బావకిద్దాం. తిను.
సగం నీకు సగం నాకు.
సరే
బాగా కాలింది రాజీ.
సరేనండి, ఇంట్లో పనులు మొత్తం చేసుకోవడం అయిపోయింది. సార్ బాబుకి స్కూల్ పంపించడమే కాల్సండి. స్కూల్ పంపించేసి ఇంకా సుహాస్ని, నేనైతే సుహాస్ని కూడా స్నానం చేపిస్తే ఇంకా గార్డెన్లో మొత్తం అయితే శుభ్రం చేసేసుకోవాలి. ఇదేనండి ఇంక ఈరోజు డైలీ వ్లాగ్ అయితే. ఇంక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. Next video మంచి వీడియో తగులుతాం.